Friends, welcome to Rishi Creations. Friends, మరి కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం శ్రీరంగాపురం గ్రామంలో వెలిసినటువంటి శ్రీ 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 పాలుట్ల రంగనాథ స్వామి రథోత్సవాన్ని మరియు వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని నిర్వహిస్తున్నటువంటి న్యూ కేటగిరీ విభాగం బండలాడు పోటీలోకి వచ్చినటువంటి జత అయితే మనకు అందుబాటులో ఉంది. మరి వారు ఎక్కడి నుంచి వచ్చారు, మరి ఇప్పటిదాకా ఎన్ని పోటీలో పాల్గొన్నారు, మరి ఏ ఏ ప్లేసులు సాధించారు అనేది కూడా మరి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి జత ఓనర్ వచ్చేసి మరి ఎవరన్నా పేరు?
రామలింగయ్యపల్లి.
పేరన్నా? రామచంద్ర నాయుడు. అడ్రస్ చెప్పండి అట్లే.
పుట్లూరు మండలం. రామలింగాయపల్లి గ్రామం.
రామలింగాయపల్లి గ్రామం, కర్నూలు జిల్లానా? ఓకే. మరి ఇప్పటిదాకా ఈ జత మరి ఎన్ని పోటీలు పాల్గొన్నాయన్న? ఇదే ఫస్ట్ పందెమా? అంటే పోటీల కేటగిరీలో దింపడమే ఈరోజు.
ఎక్కడ దిగలేం ఇదే ఫస్ట్.
అంటే మరి కమాండ్ జతనా, సింగిల్ ఒకరివేనా?
పొత్తు.
పొత్తా? ఎవరెవరిది అన్న?
సిండ్రెడ్డి, రంగాపురం సిండ్రెడ్డిను.
జే చిన్నారెడ్డి గారు. అడ్రస్ చెప్పు, అడ్రస్.
ప్యాపిలి మండలము, నంద్యాల జిల్లా.
నంద్యాల జిల్లా, డి రంగాపురం గ్రామం.
డి రంగాపురం.
ఓకే. మరి మీది వచ్చేసి అవతల సైడ్, లెఫ్ట్ సైడ్ గిత్త మీది. అదెన్ని పందాలు అయింది? ఏమన్నా పందాలు అయిందా? ఇప్పుడే ఫస్టా?
20 పందాలు నాలుగు పళ్ళలో ఆడింది.
నాలుగు పళ్ళలో.
ఓ 10 పందాలు ఆరు పళ్ళలో ఆడింది.
ప్లేస్లు వచ్చినాయి మరి?
ఆరు పళ్ళలో ఇంకా ఎక్కడ ప్లేస్ ఎక్కడైనా.
ఎక్కడైనా ప్లేసే. ఏ ప్లేస్లో వచ్చినాయి మామూలుగా?
20. పదకొండు మొత్తం సెకండ్, ఫస్ట్.
ఆరు పళ్ళలో?
ఆరు పళ్ళల్లో రెండు సార్లు కిందకి వచ్చింది.
మిగతా సెకండ్, థర్డ్ అట్లా ఉన్నాయి.
న్యూ కేటగిరీలో నాలుగు సార్లు, మూడు సార్లు.
ఓకే. ఇప్పుడు కేటగిరీలో అయితే ఇప్పుడు ఫస్ట్ పందెమా?
ఇది మూడో సెట్.
నాలుగు సార్లు అయిపోయింది.
ఇది మూడో చోట.
పత్తిపాడు పోయిండే.
రెండు ప్లేస్లలో ఎక్కడ వచ్చి
ఎక్కడ రాలేదు.
ప్లేస్ రాలే.
ప్లేస్ రాలే.
ఇది తెలంగాణ పెద్దనాటూరులో
మొన్న పెద్దనెల్లటూరు పోయిండే,
పెద్ద నెల్లటూరు.
గెర్ర టచింగ్ అయ్యేది.
అంతకుముందు పత్తిపాడు పోయిండే, శిలంకూరు.
అవు, బార్డర్ టచ్ అయింది. ఓకే ఓకే ఫ్రెండ్స్, మరి ఇక్కడ వచ్చేసి మూడో పందెం లెఫ్ట్ సైడ్ గిత్త.
మూడు.
మరి రైట్ సైడ్ గిత్త వచ్చేసి ఈరోజే పోటీలో ఫస్ట్ పాల్గొంటుందంట. మరి కంబైన్డ్గా అయితే వీళ్ళు రావడం జరిగింది ఈరోజు. మరి ఇక్కడ మరి ఏ బహుమతిని సాధిస్తే మరి చూడాలి. ఇంకా డ్రా తీయలేదు, కొద్దిసేపట్లో డ్రా కూడా తీయడం జరుగుతుంది. మరి మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి చూద్దాం మరి ఈరోజు ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తాయో. ఓకేనా మరి, thank you.
Okay.